పదవులు చాలా ఉన్నాయి అయితే.
చాలా ఉన్నాయి. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. అలా చేయలా, పంచాయతీల సొమ్ము కూడా కాజేశాడు. సర్పంచులు ఎంతో కష్టపడి డబ్బు ఖర్చు పెట్టి పంచాయతీ సర్పంచ్కి ఎన్నికైతే వాళ్ళకి గుర్తింపే లేదు. ఆ మహానుభావుడు అనకూడదు, మళ్ళీ ఏదో కోతలకు వస్తాడు.
టూ పాయింట్ ఓ అంటున్నాడు ఈసారి.
అదన్నీ ఒట్టిదే, ఓ అంటే ఒట్టిదే, ఓ అంటే ఒట్టిదే, ఏదో చేస్తానంటాడు. ఆనాడు చేయలా, సెవెంటీ ఫైవ్ మళ్ళీ వస్తానన్నాడు, రెండు అక్షరాలకే పరిమితి అయ్యాడు. అంతేగా, పదకొండు సీట్లుగా అయ్యా.
అవును,
అలాగే ఇక ముందు ముందు కూడా ఆ చరిత్రే లేదు.
లేదు ఈసారి మేమే వస్తాము, ప్రజలంతా మాకే ఓటేస్తారు, చంద్రబాబు పాలన చూసి విసుగు చెందిపోయారు.
మొన్న మొన్న వేశారు మొన్న వేశారు ప్రశాంతంగా వేశారు. ఏంది వేసేది అతనికి? ఏమని చేశాడు? రోడ్లు బాగు చేశాడా? పింఛన్లు అన్నీ డూప్లికేట్ పింఛన్లే ఇచ్చాడా? అసలైన అర్హతలకి ఇవ్వాలా?
నేను చాలా సార్లు బటన్ నొక్కాను, చంద్రబాబు ఒక్కసారి కూడా బటన్ నొక్కలేకపోయాడు అంటున్నాడు ఆయన.
బాబు? అవన్నీ ఉచిత బట్టలే, ఏం బట్టలు లేదు, పైసా రాలా. బ్యాంకులు ఉసూరుమంట వచ్చారు, ఉసూరుమంట తిరిగి వచ్చారు. ఏంది అతను చేసేది? ఏంది అతను చేసేది? ఏంది?
నేను
అనవసరమైన కేసులు పెట్టాడు, నా మీద కూడా కేసులు పెట్టాడు, నా పెట్టాడు.
మీ మీద కూడా పెట్టారు.
ఇప్పుడు కూడా తిరుగుతున్నా, ఎంతమంది మాట్లా కాతి నోరు అయితే కేసులు.
ఇప్పుడు పెడుతున్నారంట కదా.
మూడు మూడు సార్లు టవర్ ఎక్కా నేను, మూడు సార్లు, ఒక్కసారి కాదు మూడు సార్లు. ఎంత చేసినా ఆయన పట్టించుకోడయ్యా. ప్రజలను ప్రజలను నమ్మడు. ఎందుకంటే వాళ్ళ తల్లినే నమ్మలా, కన్న తల్లిని, చెల్లిని తోబుట్టినే నమ్మలా, ఎవరు నమ్ముతాడయ్యా?
మరి విజయసాయి రెడ్డి కూడా ఏటుగున్న విజయసాయి రెడ్డి కూడా బయటకు వచ్చారు.
పోయాడుగా మనం రాజీనామా ఇచ్చి పోయాడు, కుడి బిజము. ఇంకేంటి విజయసాయి రెడ్డి ఏమేముందా? ఏమి పగలు తీయలే అతని కాడ. రాష్ట్రాన్ని పట్టించుకోవాలా? నాశనం చేశారు వాళ్ళందరు కుమ్మక్కాయి. ఇక్కడ ప్రజానాయకులు కూడా కొంతమంది మా జగన్ మా జగన్ మా జగన్ అన్నాడు. ఆఖరికి తుస్సు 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 తుస్సుమని పోయాడు.
మరి రాడంటారు అయితే వచ్చే ఎన్నికల్లో
రాడు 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 రాడు.
బరాబర్ వస్తా అంటున్నాడు ఈసారి ఎన్నికలు జరిగితే.
లేదు, నేను వస్తాడని రాడని నేను పందెం కట్టా ఎకరం పొలం. ఈసారి పోతాడు, ఈసారి పోతాడు, అలాగే పోయాడు. కానీ అతను అసలు మనుషుడు కదయ్యా, రాక్షసు పుట్టక పుట్టాల్సింది. కన్న తండ్రినే బజారు పాలు చేశాడు. మళ్ళాంటి లెక్క అతనికే లెక్కలేదు.
వైసీపీ వాళ్ళంతా జగన్ దేవుడు అంటున్నారు. మరి
దేవుడు అంటే దేవుడు అంటే ఏ దేవుడు అని మనం పూజిస్తున్నాం చూడయ్యా, రకరకాల దేవుడు, రకరకాల దేవుడు. ఈయన వడ్డీ బేరం చేస్తాడు, ఈయనే దేవుడు అనుకుంటాం డబ్బులు ఇస్తే.
అలాగే దేవుడు అంటే ఎన్నో మంది దేవుళ్ళు ఉన్నారు మనకి.
మరి అంబటి రాంబాబు, రోజా వీళ్ళంతా మాట్లాడుతున్నారు కదా బాబాయ్,
అవన్నీ చూస్తే మొలదుర్ని ఎలికన్నాళ్ళకి వెళ్ళిపోయినాయి. అవి టపాకాయలు అయితే మాడిపోతాయి, ఎలుగు మందు పడితే మాడిపోతాయి. అయ్యి పేరా నోరేగా నాలుగు ఏ మాట మాట్లాడినా కరెక్ట్ మాట్లాడితే మాట్లాడాలి, తప్పు మాట్లాడే రోజా మనిషిని అసలు. రాంబాబు ఏదో రాంబాబు కాదు,
మంత్రిగా చేశారు కదండి ఇద్దరు.
చేశారు మంత్రిగా, ఇక్కడ చేయలేదా? మంత్రులందరూ చేశారు. ఒక్కరోజు అయినా వాళ్ళు బాగు చేశారా? వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాన్ని బాగు చేయలేదు అసలు. ఎంత దూరంతో గోతులు.
లోకేష్ పనితీరు ఎలా ఉందండి? మరి IT మినిస్టర్ గా ఉన్నారు, విద్యాశాఖ మంత్రి.
ఆయన ఆయన చేస్తాడండి, ఆయన చేస్తాడు.
లోకేష్ పప్పు రాజకీయాలకు పనికిరాడు అట్లా అన్నారు కదా వాళ్ళు వైసీపీ వాళ్ళు.
అన్న వాళ్ళే చూస్తే అన్న వాళ్ళదే తప్పు, వాళ్ళు తెలియక అట్లా ఇళ్ళు కడుతున్నారు కానీ రోజు బాబు మైండ్ ఉంది అతనికి. వీళ్ళకి మైండ్ లేకుండా వాగుతున్నారు కుక్క ఆగినట్టు కదయ్యా. ఏం ఏం చేస్తారు వాళ్ళు? ఏం చేయలేరు. ఇప్పుడు కట్ట చెప్తున్నా, మళ్ళీ ఎకరం పొలం పంది కత్త కాస్త.
మళ్ళీ ఎకరం కాస్తారు. ఏంటి అంత నమ్మకం ఏంటి మీకు చంద్రబాబు పైన? లేదంటే
నేను రోజు పేపర్ చదువుతాను, వార్తలు చూస్తాను, దృష్టి అంటే పెడతా. ఈ పోవాలు ఈ మూర్ఖుడు. ఆయన ఆయన తండ్రి గారు చేసాడో చేసాడో అతను వదిలేసేది. ఆయన గౌరవ కాపాడాడా? కాపాడాడా? కాపాలా? అంత పాపిష్టుడు. తండ్రిని పోగొట్టుకున్నాడు వీడు, తల్లిని ఇల్లు పోగొట్టుకున్నాడు. మనుషుల సమస్య అనకూడదని వచ్చేస్తుంది మాటలు.
చాలా మంది ఇంకో విధంగా అంటారు, తన కుటుంబం కన్నా ప్రజలే ముఖ్యం, అందుకే ప్రజల కోసం అందరినీ వదులుకుంటున్నాడు అని చెప్పి.
కుటుంబం కంటే ప్రజల ఎవరిని బాగు ఉద్ధరించాడు ఇతను?
ప్రజలే ముఖ్యం అంట.
ఎవరిని ఉద్ధరించాడు? పుట్టి కేసులు కేసులు పేసి చంద్ర చంద్రబాబు నాయుడిని యాభై మూడు రోజులు జైలు పెట్టాడే, ఇన్ని కిలోమీటర్లు తిప్పాడు రాత్రంతా. ఏంది ఒక్క అవినీతి అని చెప్పలేకపోయినాడు. ఎన్ని కోట్లు ఎందుకయ్యా అవినీతి పెడతాం అతనే? చంద్రబాబు ఎంత చేశాడు? దూరం చేయలేదా? ప్రపంచమే ఒప్పుకుందా చంద్రబాబు బాగా చేశాడని? ఇతర దేశాల నుంచి వచ్చి ఓటేశారు.
అంటే చంద్రబాబు అనేవారు కదా, చంద్రబాబు వయసు అయిపోయింది, పని అయిపోయింది, ఇంకా రాజకీయాలు పనికిరాడు, ఇంకేం చేయలేడని చెప్పి అనేవారు కదా.
ఇదే వీళ్ళు అన్నారులేండి, మేము వచ్చేటప్పుడు నీ పని అయిపోయింది, నా మాయముడు పడుతున్నా ఇక్కడ నుంచి అక్కడ కరెక్ట్ పరిగెద్దాం రామన్న కదలరా ఈయన ఈయన.